హండ్రెడ్లో వందల తొంభై తొమ్మిది మంది అడిక్ట్ అయిపోయారు అన్నిటికీ సోషల్ మీడియాలో. ఇన్స్టాగ్రామ్ అంటూ, స్నాప్చాట్ అంటూ, యూట్యూబ్ అంటూ, ఇవన్నీ ఒక్కసారిగా బ్యాన్ చేస్తే పరిస్థితి ఏందో, యూత్ అంతా ఏమవుతారో. ఇన్స్టాగ్రామ్ బ్యాన్ చేసేసేయాలి, యూట్యూబ్ నడుస్తుందిలే కానీ ఇన్స్టా బ్యాన్ చేసేసారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ కూడా బ్యాన్ చేసేసారు అనుకో, వీళ్ళందరూ ఏమవుతారు జనాలంతా? పొద్దున్న లేస్తే మోటివేషన్ బాబాలు ఎక్కువైపోయారు ఇన్స్టా మొత్తం. ఎవడు పట్టుకున్నా ముడ్డి కింద ఇరవై ఐదేళ్ళు ఉండవు, ప్రతి ఓడు చెప్పడమే మోటివేషను, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. హండ్రెడ్ పర్సెంట్ టైం అంతా దాని మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ అన్న రెవెన్యూ జనరేట్ చేసుకోవడానికి చేస్తారనుకో, ఇన్స్టా కూడా ఓకే ఫైన్ కొంత కొంత. బట్ ఏంది అసలు ఇవన్నీ బ్యాన్ చేస్తే పరిస్థితి ఏంటి? జనాలు ఏమవుతారు? అప్పుడు కరెక్ట్గా వస్తారు, ఓల్డ్ ఓల్డ్ డేస్కి వస్తారు, హెల్త్లు బాగా అవుతాయి, లైఫ్ స్పాన్ పెరుగుద్ది ప్రతి ఒడికి, పంక్చువాలిటీ వస్తుంది, సీరియస్నెస్ వస్తుంది. అప్పుడు దాకా ఇంతే. పదిహేను ఏళ్ళు నిండగానే వస్తారు యూట్యూబ్కి, ఇన్స్టాకి. గబ్బు లేపేస్తున్నారు జీవితాలు జనాల్ని నిజంగా. ఇవన్నీ కనిపెట్టి యాప్లన్నీ ఇంకెన్నెన్ని చూడాలో రాబోయే రోజుల్లో. భూమి మీద పుట్టినప్పటి నుంచి స్టార్ట్ చేస్తారేమో. డెవలప్మెంట్ అనుకోవాలా, ఇది దరిద్రం అనుకోవాలా?
ఒరిజినల్ లైఫ్ మిస్ అయిపోతున్నారు, ఆర్టిఫిషియల్ లైఫ్కి దగ్గర అవుతున్నారు. పన్నెండేళ్ళు పదమూడేళ్ళ దగ్గర నుంచే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. బ్యూటిఫుల్ అరవై ఏళ్ళ జీవితం కాస్త ఈ డిజిటల్ వరల్డ్లో పన్నెండేళ్ళు పదమూడేళ్ళు పదేళ్ళు దాకే స్కూలింగ్. ఆ టైంలోనే కొంచెం అటు ఇటు కొంచెం పంక్చువాలిటీతో కమర్ష క్రమశిక్షణతో ఉంటారు. వన్స్ స్మార్ట్ ఫోన్ వచ్చిందా ఖతం, అరవై ఏళ్ళ దాకా ఇంతే పరిస్థితి. ఒరిజినాలిటీ మిస్ అయిపోవడం, యాక్చువల్ లైఫ్ని మిస్ చేసుకోవడం, అలా బతికేయడం గాల్లో. Net, internet, wifi, smart phone, గాల్లో మాటలు, పై పై నవ్వులు, లైక్, కామెంట్, షేరు, దీంతోనే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫిఫ్టీన్ అవర్స్ ఇంతే. లైకు, షేరు, కామెంటు, దానికి రియాక్ట్ అవ్వడం, మోటివేషన్ చేసుకోవడం. ప్రతి ఒక్కడు మోటివేషనే, ప్రతి ఒక్కడు బాబాలే. మరీ జరిగిన దారుణం అయిపోయింది ఈ మధ్య. అది సంగతి. ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు మోటివేషన్. ఎటు పోతున్నారు వీళ్ళంతా? ఇప్పుడు ఎవడింటాడో, ఎవడు ఎవడు మాట వింటున్నాడు ఈ రోజుల్లో? అయినా కూడా చెప్తారు వచ్చి ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకొని. అందరం, నేనుంటాను, నువ్వు ఉంటావు, ప్రతి ఒక్కళ్ళు ఉంటారు దాంట్లో. చెప్తున్నా, జనరలైజ్ చేసి చెప్తున్నా. ఇవన్నీ బ్యాన్ చేస్తే పరిస్థితి ఏంది? మనిషి తట్టుకోలేడు, ఎడిక్ట్ అయిపోయినాడు బాగా. అది కొంతమందికి మందు, సిగరెట్, గుట్కా, పాన్ పరాగ్ ఇవన్నీ అలవాటు లేని వాళ్ళు సోషల్ మీడియా అలవాటు ఉంటుంది, ఎడిక్ట్ అయ్యి. అది బ్యాన్ చేసి దీని మీదకి వస్తారు మళ్ళీ. ఇవి కూడా బ్యాన్ చేస్తే అసలుకి మెంటల్ హాస్పిటల్ పోయి కూర్చుంటారు అందరూ. అది జరిగేది.